Hi friends, welcome back. So కొత్త సెటప్తో అయితే వచ్చేసాం అనమాట. ఒక ఇంట్రెస్టింగ్ గేమ్ అయితే ఆడబోతున్నాం. చూసారుగా ఇవన్నీ.
ఎలా ఉన్నాయి చెప్పండి, కామెంట్ చేయండి. ఫస్ట్ టైం అనమాట ఎక్స్పీరియన్స్ చేద్దామని చెప్పి చేస్తున్నాము. ఫస్ట్ అయితే కనుక అంజీరా అరటిపండు. బాబు వైపు సేమ్ నా వైపు కూడా రెండు ఉన్నాయి. ఈ రెండు ఎవరైతే స్పీడ్గా తింటారో వాళ్ళు మధ్యలో యాపిల్ ఉంది కదా, యాపిల్ తినాలి. ఎవరైతే యాపిల్ స్పీడ్గా తింటారో వాళ్ళు విన్నానమాట.
అంటే తినడం అంటే నార్మల్గా తినేయడం కాదు.
నార్మల్గా ఇలాగైతే అందిపోతుంది కాబట్టి ఎవరైనా తినేస్తారు. కళ్ళకి గంతలు కట్టుకొని తినాలన్నమాట. ఎవరు కూడా మోసం చేయకూడదు.
సో వీడియో కూడా ఇంట్రెస్టింగ్ ఉండాలి కాబట్టి మేము కూడా మోసం చెయ్యం. అంటే ఇప్పుడు ఇలాగ ఒకవేళ ఇలా తెరిచి తినేసినా కానీ త్వరగా అయిపోతుంది కదా. సో మోసం చేయాలనే ఉద్దేశం కూడా లేదనమాట.
ఇది ఎలాగో ఊగుతున్నాయి కదా, ఊగుతున్నాయి మనం కళ్ళు తెస్తున్నప్పుడు అయితే తెలిసిపోతుంది. అదే కళ్ళు మూసుకునేది తెలియదు కాబట్టి కొంచెం ఇంట్రెస్టింగ్గా ఉంటుంది అనమాట.
తెలిసిపోతుంది ఇలా.
అందుకని ఆడుతున్నాము.
సరే సరే, కొద్ది సోది ఎక్కువ అవుతుంది కానీ కట్టుకో, వాళ్ళు తిట్టుకుంటారు ఆట ఆడకుండా.
కట్టుకున్నా నేను కూడా.
కట్టుకున్నావా? ఆగు ఒక్క నిమిషం. ఎన్నేళ్ళు చెప్పు.
మూడు
ఎన్ని?
మూడు
నువ్వు అడుగు.
ఎన్ని?
రెండు. ఏమైంది?
నేను రెండే పెట్టి నువ్వు రెండే చెప్పావు, అయితే నీకు కనిపించింది.
ఇంకో ప్రామిస్గా కనిపించట్లే. నేను కూడా మూడు పెడితే నువ్వు కూడా మూడే చెప్పావు, అందుకే అంత నవ్వే. ఇంకో ఒట్టిగా కనిపించట్లే.
నేను అసలు కట్టుకోలే ఇంకా.
అయితే నేను మూడు పెడతాను చూసావా? చూసారా, అప్పుడే ఆల్రెడీ తొండి మొదలెట్టేసింది. ఎంతైనా మగ అది మగ మగవాళ్ళం అంటే అలా ఉంటుంది, ఎప్పుడు నిజాయితీగా ఉంటాం.
అయితే నువ్వు రెండు అని చెప్తున్నావు కాదు, రెండు అని చెప్పు అంటే నీకు కనపడుతుందనేగా.
ప్రామిస్గా కనిపించట్లే. ఇప్పుడు అడుగు మళ్ళీ.
ఇది ఇదెంత?
ఐదు.
సరే
ప్రామిస్గా కనిపించట్లే, ఎందుకంటే మోసం చేయదలుచుకోలే. కనిపిస్తే ఇప్పుడు అయినా వాళ్ళకి తెలిసిపోతుంది ఆడేవాళ్ళు. కట్టుకో ఫాస్ట్గా, వీడియో లాగ్ అయిపోతే వాళ్ళు వెళ్ళిపోతారు మళ్ళీ.
కట్టుకున్నా. ఇప్పుడు అడుగు, ఇప్పుడు అడుగు.
వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, కన్ఫామ్గా ఇలాంటి మంచి మంచి వీడియోస్ అయితే చేస్తాం.
చేతులు వెనక్కి పెట్టుకోవాలి.
మీకు ఇంకేమైనా వీడియోస్ కావాలంటే కనుక ఛాలెంజెస్ ఏదైనా ప్రాంక్స్ కానీ కామెంట్ చేయండి.
అమ్మో చీకటి అంటే కట్టుకున్నా.
కట్టుకున్నావా? స్టార్ట్ చేద్దామా?
ఏం కనిపించట్లేదు.
నేను కనిపిస్తుంది మర్చిపోయాను. ఆగు. రౌండ్ రౌండ్ రౌండ్
ఏం కనిపించట్లేదు అసలు.
ఓకే, నేను కూడా round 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 round.
ఇప్పుడు ఇక్కడ తినడం కాదు, ఎత్తుక్కోవడానికి టైం పట్టేలా ఉంది.
Okay, దొరికింది ఇక్కడ ఏదో.
నాకేం దొరకట్లా. ఏం
నువ్వు అటు వెళ్ళిపోతున్నావు, ఇది ఇక్కడికి రా.
అయితే నీకు కనిపిస్తుందనేగా.
లేదు లేదు, ఇలాగ పట్టుకున్నా వచ్చి.
చేతులు చేతులతో తినేద్దాం. తిన్నా కొంచెమైనా తిన్నావా బావా? నేనేం అసలు కొంచెం కూడా తిన్నా.
అటుపండు అయితే దొరికింది. ఇది యాపిల్ అనుకుంటా, యాపిల్ లాస్ట్లోగా.
అమ్మో నేను కొంచెం కూడా కొనుక్కోలే.
అటుపండు అయిపోయినట్టుంది. ఇదేమన్నా అయిందా?
తొక్క తినేసినట్టున్నావు. తొక్క
తొక్క ఇక్కడ నువ్వు ఉన్నావా?
నాది
అంజీరా మంద కాదు ఇది.
నాది కూడా నువ్వు తినేసేయి. ఇప్పుడు అంజలి ఎక్కడ ఉందో తెలియదు. ఇంకా
అటుపండు తొక్క
ఏదో పడుతుంది కానీ యాపిల్
ఇది మొక్క చేతులు వెనక్కి.
చేతులు అసలు పట్టుకోకూడదు. పట్టుకుంటే వీడియో చూసిన తర్వాత ఇంక వాళ్ళు ఓడిపోయినట్టే.
ముక్క ముక్కగా తినాలి, మొత్తం ఒకేసారి తినకూడదు మళ్ళీ.
నాకు అసలు ఇష్టం ఉండదు అంజీరా. గేమ్ గురించి రావాల్సి వస్తుంది.
అంజీరా అయిపోయినట్టుంది.
అమ్మో యాపిల్ గట్టిగా తగిలింది.
ఈ యాపిల్ తినడం కష్టంగా ఉంది.
పూర్తిగా తినేసా అంజీరా.
ఏమో సగం
సగం సగం తింటే కాదు,
నాకైతే తగల ఇంక అంజీరా మరి తినేసినట్టుంది.
ఒకేసారి తెంపేసుకొని తినేసినట్టున్నా.
రెండు సార్లు తిన్నా.
బాగానే తినేస్తున్నా.
యాపిల్ జారిపోతుంది ఇది. నువ్వు ఏం తిన్నావు?
అంజీరా తిన్నాను ఇంకా అవ్వట్లేదు.
అవును. ఏ ఎందుకు ఇది అంత నవ్వు వస్తుంది?
అమ్మా అమ్మ, ఈ గేమ్ ఆడుతుంటే మాకు నాకైతే పిచ్చి నవ్వు.
అట్టుపండు ఇది నీది అనుకుంటా. నా అంజీరా ఇది.
ఇది
యాపిల్ ఏది? యాపిల్ ఏది? పడిపోయింది యాపిల్. అంజీరా ఇది.
నేను యాపిల్ దగ్గరికి వచ్చా.
ఏది మరి పడిపోయినట్టు ఉంది.
అమ్మా వీడియోలు ఎంత కూడా ఎక్కువైపోయేలా ఉంది.
ఏదో జరిగింది. ఈ యాపిల్ ఉంది బాగా ఇక్కడే. తీకు తీకు అయితే సర్లే తీసే సర్లే, చిన్న మొక్కే మిగిలింది.
ఇప్పుడు ఎవరు తిన్నట్టు నేను తిన్నా.
ఎవరితోనంటే ఇప్పుడు చెప్తా. ఇంకో నాది అరటిపండు ఫుల్గా అయిపోయింది,
నాది అయిపోయింది, తక్కువ వరకే ఉంది.
అంజీరా అయిపోయింది. రే అంజీరా మొక్క కింద పడిపోయింది.
మొత్తం కిందే పడేసాం. నేను యాపిల్ ఎక్కువ తిన్నా.
కళ్ళు మూసి ఉండడం వల్ల ఎవరు ఎక్కువ తిన్నామో తెలియట్లే. ఈ యాపిల్ని కొద్దిగా అయితే మిగిలింది, అరటిపండు అయితే పూర్తిగా అయిపోయింది. అది లోపల గుజ్జు లేదు, ఇందులో గుజ్జు ఉంది.
నా
ఇదిగో
ఏం కాదు, నువ్వు తక్కువ వరకు.
ఇదేంటిది ఎలాడుతుంది చికెన్ మొక్కలాగా.
ఫ్రెండ్స్, కానీ ఈ గేమ్ అయితే నేనైతే బాగా ఎంజాయ్ చేస్తాను. కళ్ళ నీళ్ళు కూడా వచ్చేస్తుంది అనమాట నవ్వుకి.
సో నైట్ కదా లైటింగ్ ఎక్కువ అయ్యి తగ్గుతుంది, దానివల్ల డిస్టర్బెన్స్గా ఉండొచ్చు. సో గేమ్ అయితే కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మేమైతే ఫుల్గా ఎంజాయ్ చేసాం.
నేను ఎంజాయ్ చేస్తా బాగా,
చూస్తూ మీరు కూడా ఎంజాయ్ చేశారు అనుకుంటే కనుక వీడియోని లైక్ చేయండి.
మీరు ఎంజాయ్ చేస్తారు, మీరైతే ఎంజాయ్ చేస్తారు నాకు తెలిసిపోయింది. ఎందుకంటే నేను ఎలా ఆడానో చూసారు కాబట్టి మీరు ఖచ్చితంగా.
ఏదో ఇది చేసింది అయితే చూసారా, ఎప్పుడైనా నిజాయితీ నిజాయితీగా ఉంటాం అన్నమాట.
ఓకే ఫ్రెండ్స్, ఇదే అనమాట వీడియో. నెక్స్ట్ ఇంకా మంచి గేమ్తో మేము ముందుకు వస్తాం. నాకైతే నవ్వి నవ్వి కడుపు ఉబ్బిపోయినట్టు అనిపిస్తుంది అనమాట.
సో వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you.